డిసెంబర్ ఇరవై ఐదుని నన్ను విషప్రయోగం చేశారు, చేసిన వారు దొరికిపోయారు. పది రోజులు నా ప్రాణాపాయాల నుంచి బయటపడ్డాను. డాక్టర్ రాంబాబు గారు, డాక్టర్ శైలేష్ గారు, పెద్ద డాక్టర్లు, నర్సులు అద్భుతంగా నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. ప్రార్థనలు జరిగాయి, దేవుడు నన్ను కాపాడాడు. ఎవరు విషప్రయోగం చేశారు అని క్లియర్ గా అర్థమైన తర్వాత అక్కడ కమిషనర్ గారికి విశాఖపట్నం ముఖ్యమంత్రి గారిని కూడా కలుద్దామని ప్రయత్నించారు. ఎలాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన గ్లోబల్ పీస్ సమిట్ కి సంపూర్ణ మద్దతు డిసెంబర్ పదమూడున ప్రకటించింది మీకు తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రకటిస్తే రెండు రాష్ట్రాల అప్పులు తీరుతాయి, అభివృద్ధి చేస్తాం, సెంట్రల్లో మనకి ఎవరున్నా ప్రధానమంత్రి నాకు అనుకూలంగానే ఉంటారు, నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ అన్న ఉద్దేశంతో నేను పోటీ చేస్తుంటే ఇంత దౌర్జన్యంగా, ఇంత నీచంగా, ఇంత దిగజారిన స్థితికి twenty first twenty second century enter అవుతున్న మనం రాజకీయాలు ఎంత దిగజారడం, ఎంత విచారం. అమెరికాలో ఎవరో మార్టిన్ లూథర్ కింగ్ ని నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో జాన్ ఎఫ్ కెనడీని, ఆ కెనడీ కుటుంబాన్ని అసాసినేట్ చేశారు.